మాదిగ ఉపకులాల ఐక్యత, మాదిగ ఉపకులాల ఐక్యత, గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. సాధించాం, సాధించాం.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్.
బండ్లు ఉన్నాయి కదా, మరి బండ్లు వెళ్తే
సాధించాం, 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 సాధించాం. గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
నాయకత్వం.
జై మాదిగా.
యుద్ధాల కళ నిన్నటితో సుప్రీంకోర్టు, భారతదేశ అత్యున్నత న్యాయస్థానం నిన్న సుప్రీంకోర్టు మాకు ABCD వర్గీకరణ, మాదిగ ఉపకులాల వర్గీకరణకు తెరదించడం జరిగింది. దీనికి సహకరించిన భారతదేశ ప్రధానమంత్రి గారు కానీ మంత్రివర్గం వాళ్ళు మా మండల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎంఆర్ తరఫున. అలానే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ చేస్తూ చివరికి నిన్న తెరదించడం జరిగింది. వారికి మా తరఫున, మా మండల తరఫున, జిల్లా తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న అసెంబ్లీలో కూడా ప్రకటించిన ఎంబడే ఇప్పటిదాకా ప్రకటించిన ఉద్యోగాల్లో కూడా దాన్ని రిజర్వేషన్ తీసుకుంటామని నిన్న కూడా చెప్పడం జరిగింది. ఇప్పటి నుంచి వచ్చే జాబు వేకెన్సీలో కూడా దీన్ని పరిగణలోకి తీసుకొని జమా జనాభా తమాషా ప్రకారం వారికి సీట్లు ఉద్యోగాల్లో కల్పిస్తామని తెలియడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వెంబడే దేశంలోనే ఫస్ట్ అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి ఫస్ట్ ప్రకటించడం జరిగింది. ఈ అసెంబ్లీలో మేమే తీర్మానం చేస్తామని దామోదర్ రాజనరసింహ గారు కానీ ఇక్కడ మన మాదిగ మంత్రివర్యులు కూడా, ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
సాధించాం, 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 సాధించాం.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మండలంలోని మండల కేంద్రంలోని ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవ శ్రీ మందకృష్ణ గారి ఆదేశాల మేరకు మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున స్టార్ట్ అయినటువంటి ఎమ్మార్పీఎస్ ఉద్యమము మరి ఆ రోజు పురుడు పోసుకొని ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు గడిచినాయి. మరి మధ్యలో రెండు వేల సంవత్సరంలో ఇదే ABCD వర్గీకరణ చంద్రబాబు నాయుడు పీరియడ్లో మాకు జరగడం జరిగింది. నాలుగు సంవత్సరాలు మా మాదిగ సోదరులకు అందరికీ ఒక రెండు వేల పైగా మాకు ఉద్యోగాలు రావడం జరిగింది. మళ్ళీ తర్వాత మరి మా సోదరులు మళ్ళీ రీపిటిషన్ వేయడం వల్ల గత పది సంవత్సరాలు మళ్ళా వెనకకు పోయింది. ఇరవై సంవత్సరాల నుండి మళ్ళీ అదే పోరాటాన్ని అలపెరగకుండా చేస్తూ సమాజ సేవలో కూడా ముందుంటూ ప్రతి ఒక్క సమస్యల మీద పరిష్కారం కోసం పోరాడుతూ మరి ఆరోగ్యశ్రీ కార్డు అయితేనేమి, ఒక చిన్న పిల్ల నసీమా అనే అమ్మాయికి గుండె జబ్బు ఉండడం వల్ల ఆ రోజు కొట్లాడినటువంటి ఉద్యమము ఎమ్మార్పీఎస్ పూర్తి స్థాయి మద్దతు తీసుకొని రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడడం వల్ల ఈ రోజు ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క ఇంటిలో ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నదనేది చెప్పక తప్పదు. మరి అదేవిధంగా ఆకలి కేకలు కానీ, మరి అదేవిధంగా మహిళలకు వృద్ధులకు పింఛ పింఛన్లు ఇవ్వడంలో కానీ ప్రతి ఒక్క దానిలో మనము ముందుండి ప్రజా సమస్యలపై పోరాడుతూ అదే విధంగా అదే బాటలో ఉంటూ అదే బాటలో నడుస్తూ మరి అదేవిధంగా ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని కూడా మరి పూర్తి స్థాయిలో తీసుకురావడం జరిగింది. ముప్పై సంవత్సరాలకు మా మాదిగ మాదిగ ఉపకులాల ఆకాంక్ష నెరవేరింది. ఈ యొక్క ఆకాంక్ష కోసము చాలా మంది అమరులయ్యారు. మరి మాతో తిరిగినటువంటి గుమ్మడిదల మండలంలో కానీ, జిన్నారం మండలంలో కానీ, పటాన్చెరు నియోజకవర్గంలో కానీ, సంగారెడ్డిలో కానీ, ఉమ్మడి మెదక్ జిల్లాలో కానీ చాలామంది మా సోదరులు అమరవీరులైన ఈ యొక్క ప్రోగ్రా పోరాటం కోసము అమరులైన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం కూడా వాళ్ళ విజయాన్ని ఈరోజు వాళ్ళకే అంకితం ఇస్తున్నాము. ఎందుకంటే పోరాటంలో ముందుండి వాళ్ళు మమ్మల్ని అందరూ నడిపిస్తున్నటువంటి నాయకులు చాలా మంది కనుమరుగయ్యారు. వాళ్ళకు కూడా నిజంగా ఈ యొక్క విజయాన్ని వాళ్ళకు అంకితం చేస్తా ఉన్నాము. మరి రేపటి మా భవిష్యత్తు కోసము మరి కార్యాచరణలు, మరి ఏదైతే కార్యాచరణ ఉంటుందో అదే కార్యాచరణ ప్రకారము మేము అమలు చేస్తాము. ప్రతి ఒక్క ఇంటి నుండి, ప్రతి ఒక్క గ్రామం నుండి మాదిగ బిడ్డ కదిలి రావాలి. మరి ఈ ముప్పై సంవత్సరాలు వెయిట్ చేసినాం. చాలా మంది పోరాటంలో ఆదేశాల మేరకు మరి నిన్న సుప్రీంకోర్టులో జరిగినటువంటి తీర్పు సిక్స్ ప్లస్ వన్ మరి మాకు జడ్జీలు తీర్పు ఇవ్వడం జరిగింది. ABCD వర్గీకరణకు అమలు చేయాలని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం వలన ప్రతి ఒక్క గ్రామం నుండి మండల కేంద్రానికి వచ్చి ఈ యొక్క ప్రోగ్రాం విజయవంతం చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి లాయర్లు, జడ్జీలు అందరూ ఇది ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా కోర్టులోనే నడుస్తూ ఉన్నది కాబట్టి అది నిన్న ఫైనల్కి వచ్చింది. మరి నిన్న ఆరు ప్లస్ వన్లో మాకు ఖచ్చితంగా ఈ యొక్క ఇది ఒక న్యాయమైన కోరిక, ఇది ఇది మాదిగలకు ఇయ్యాల్సిన కోరిక అని చెప్పేసి మరి అధికారికంగా మరి జడ్జీలు కానీ, మరి లీడర్లు కానీ, మరి రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రి కానీ ప్రతి ఒక్కరు ఈ యొక్క దాన్ని ఖచ్చితంగా మాదిగలకి ఇవ్వడం న్యాయమైన కోరికనే భావించి మరి ఏడుగురు జడ్జీలతోటి ఈ యొక్క తీర్మానం నిన్న రావడం జరిగింది.